బ్రహ్మ, బహుశా మీకు మీ తండ్రి గారి ఉద్దేశం సరిగా అర్థమైనట్లేదు. మీ ఇద్దరికీ, మీకు విష్ణుకి మహేష్ కంటే ఎక్కువ ధనం లభించింది. అవును, మీకు బంగారం పండించే మట్టి దక్కింది, మట్టి ఉన్న పొలం దక్కింది. ధనమేముంది, ఈరోజు కాకపోతే రేపు హరించుకుపోతుంది. కానీ మీరు గనక భూమికి గనక నారు పోసి నీరు పెడితే, అక్కడ కష్టపడితే అప్పుడు మీకు శాశ్వతంగా బంగారం పండుతుంది.
అక్షర సత్యం.
విష్ణు, మీకు పేడ దక్కింది అంటే మీ తండ్రి గారు మీకు గోమాతని సంరక్షించే బాధ్యత అప్పగించారు. అంటుంటారు కదా, ఏ ఇంట్లో అయితే గోమాత ఉంటుందో ఆ ఇంట్లో శాశ్వతంగా సుఖం, సమృద్ధి, ఇంకా ఆరోగ్యాలుంటాయని. గోమాతలో ఎందరో దేవతలు నివాసం ఉంటారు. మీరు గనక ఆ గోమాతని చక్కగా సంరక్షిస్తే అప్పుడు గోమాత కూడా మీకు ఎరువు ఇంకా పాల రూపంలో జీవితాంతం పోషిస్తూనే ఉంటుంది. ఇక మీ చిన్న తమ్ముడు మహేష్కి అన్నిటికంటే ఎక్కువ సంపద కాదు, కానీ సంపద అనే రూపంలో అన్నిటికంటే పెద్ద పరీక్ష దక్కింది. ఎందుకంటే లక్ష్మి చంచలంగా ఉంటుంది, ఈరోజు ఉంటుంది, రేపుండదు. ధనాన్ని సరిగ్గా ఎలా ఉపయోగించుకోవాలో అది మహేష్ సామర్థ్యత మీద ఆధారపడి ఉంటుంది. అదే సామర్థ్యం నిర్ణయిస్తుంది మహేష్ భవిష్యత్తు ఎంత ఉజ్వలంగా, ఎంత విజయవంతంగా ఉంటుందో.
భలే చెప్పారు మహారాజా, అద్భుతం మహారాజా, అక్షర సత్యం మహారాజా.
బళా మహారాజా బళా. జీవితాన్ని గడపటానికి మనందరం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం, పైగా ధనం కూడా సంపాదిస్తుంటాం. కానీ సంపద యొక్క అసలైన అర్థాన్ని ఈరోజు మీరు ఈ ముగ్గురు అన్నదమ్ముల సమస్యతో ఎంతో సులువుగా వివరంగా మా అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. ధన్యవాదాలు. మీరు చెప్పింది విన్నాక నేను కూడా మహేశ్వరునికి ఒక సలహా ఇస్తాను. తను తన సంపదతో పొలం ఇంకా ఆవులని కొనుక్కోవాలి. మరొక విషయం, మీ ముగ్గురి మధ్య ఆస్తి పంపకం మాత్రమే జరిగింది, సోదరబంధం కాదు. ఈ బంధంతో మీ ముగ్గురు ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతారు.
నేను నా అజ్ఞానానికి తమను క్షమాపణ కోరుతున్నాను మహారాజా. మాకు మా తండ్రి గారి ఈ అరుదైన పంపకాల గురించి చక్కగా తెలిసొచ్చింది. ఇక మీరు మాకు చేసిన మార్గదర్శనం మాకెప్పుడూ సరైన మార్గాన్ని చూపిస్తుంది. ఇక రామకృష్ణ పండితులు గారు అన్నదమ్ముల సోదర సంబంధం గురించి చెప్పిన జ్ఞానం మా జీవితాల్ని సుఖమయం చేస్తుంది. అందుకే మేము రామకృష్ణ పండితుల వారికి తమకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు.
మహారాజా,
మీ తెలివితేటలు అద్వితీయం, అద్భుతం.
మహారాజా, అమ్మ కృప నాకు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. వారి ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయి మహారాజా.
అమ్మ పట్ల మీకున్న భక్తి శ్రద్ధలు అద్భుతం. లేక మరోలా కాదు కదా, ఈరోజు అమ్మ చేతికర్ర మళ్ళీ ఎక్కువ మోతాదులో ప్రసాదం ఇవ్వలేదు కదా.
ఏం చెప్పమంటారు మహారాజా, ఆ అమ్మ కర్ర అయితే విజయనగరంలో ఎంతో ప్రసిద్ధిగాంచింది. అవును కదా గురుదేవా?
ఆవిడ మీ అమ్మగారు, కర్ర మీ అమ్మగారిది. వీటితో మాకేంటి సంబంధం?
నిజమే.
మహారాజా, అమ్మ మీద ప్రేమైతే ఉంది, కానీ నేను కాళీమాత గురించి మాట్లాడుతున్నాను. ఎంత ప్రేమ స్నేహం ఆ అమ్మకి నా మీద ఉంటుందో అందుకు ఎన్నో రెట్లు ఎక్కువ నా మీద కాళీమాతకుంటుంది. నేను ఏం మాట్లాడినా సరే ఇవన్నీ కాళీమాత మాటలే. వారే నాతో ఇవన్నీ మాట్లాడిస్తుంటారు. లేకపోతే నాకంత సామర్థ్యత ఎక్కడుంది?
రామకృష్ణ పండితులు గారు, సమస్త విజయనగర రాజ్యం మొత్తంలో మీరందరికంటే ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే మా అందరికీ కేవలం ఒక్క తల్లి మాత్రమే ఉన్నారు. కానీ మీ దగ్గర ఇద్దరు తల్లులు ఉన్నారు. మీ దగ్గర ఇద్దరు తల్లుల ప్రేమ, ఇద్దరు తల్లుల ఆశీర్వాదం, ఇద్దరు తల్లుల గారాభం దక్కాయి. అదృష్టవంతులు మీరు, ఇద్దరు తల్లులున్నారు.
ఇద్దరు ఇద్దరు తల్లులా?
ఇద్దరిద్దరు తల్లులు, ఇద్దరిద్దరు తల్లులు,
ఇద్దరు ఇద్దరు తల్లులు, ఇద్దరు
ఇద్దరు తల్లులా?
ఇద్దరు తల్లులా?
రామకృష్ణ పండితులు గారికి అదేంటి?
ఇద్దరు తల్లులా? గురుగారు, మనకి మన ప్రశ్నకి సమాధానం దొరికింది. గురుదేవా, ఇద్దరిద్దరు తల్లులు.
గురుదేవా, ఇద్దరు తల్లులున్న వ్యక్తిని నేనే. అయ్యో అవును, నాకు ఇద్దరు తల్లులున్నారు. నేను ఈ విషయం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు.
శాంతించండి, శాంతించండి. అసలు ఇక్కడేం జరుగుతుందో మాకెవరైనా చెప్తారా?
మహారాజా, నేను చెప్తాను. ఇంతకు ముందే సభ మొదలవటానికి ముందుగా గురుదేవులు నా దగ్గరకు వచ్చి నన్ను అడిగారు, విజయనగరంలో ఉన్న ఏ వ్యక్తికి ఇద్దరిద్దరు తల్లులున్నారు అని. కానీ గురుదేవా, అసలు మీరు ఇటువంటి ప్రశ్న ఎందుకు అడిగారు?
అది అదే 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 అదేమిటంటే మహారాజా, అంతగా ఏమీ లేదు మహారాజా. మేం కేవలం రామకృష్ణ పండితుల వారిని పరీక్షిస్తున్నాం అంతే. నిజానికి మాకు ముందు నుంచి తెలుసు రామకృష్ణ పండితుల వారికి ఇద్దరు ఇద్దరు తల్లులున్నారు.
మనీ, ఈ కపటి బుద్ధిలోనే మన ముసలోడు నిపుణుడు.
ఏంటి, నాకేం అర్థం కాలేదు.
అబద్ధాలను పాకంలో ముంచి విషయాన్ని జిలేబీలాగా తిప్పేయటంలో నిపుణులు.
నిజం చెప్పావు దని, ఖచ్చితంగా ఇందులో నిపుణుడే.
అంటే దీనికి అర్థం ఆగ్రా ముఘల్ సుల్తాన్ బాబర్ సభ నుంచి ఎవరో రామకృష్ణ పండితుణ్ణి వెతుకుతూ విజయనగరానికొచ్చారు. ఖచ్చితంగా ఏదో పెద్ద రహస్యమే ఉంది.
జహాపనా, జహాపనా, పొరపాటు జరిగిపోయింది, నన్ను క్షమించండి. జహాపనా, పొరపాటు జరిగిపోయింది, నన్ను క్షమించండి. గత రెండు రోజులుగా నిద్రపోకుండా మహల్ని శుభ్రం చేసే పని చేస్తున్నాను. నేను కళ్ళు తిరిగి ఎప్పుడు పడిపోయానో అసలు నాకు తెలియనే తెలీదు. అలా నిద్రపోయాను అంతే. ఇటువంటి పొరపాటు ఇంకెప్పుడు చెయ్యను జహాపన, నన్ను క్షమించండి.
ఏ కాసిం, నీకెంత ధైర్యం! నువ్వు షెహన్షా మంచం పక్కన పడుకుని పోతావా? సైనికులారా, ఇతన్ని పట్టుకోండి. ఈ క్షణమే ఇతన్ని ఏనుగుల కాళ్ళ కింద పడేసి తొక్కించేయండి. తీసుకువెళ్ళండి.
నా భార్య బిడ్డల మీద దయ చూపించండి జహాపన, నన్ను ఏనుగులతో తొక్కించకండి.
వజీర్ మాలిక్,
చెప్పండి హుజూర్.
వీరిని ఏనుగులతో తొక్కించవద్దు.
జహాపన, మీ దయగల హృదయానికి నేను మీకు చాలా చాలా రుణపడి ఉంటాను జహాపన.
క్షమించండి బాబాయ్, మేమేమీ చేయలేం. ఈరోజు గనక బాబర్ మిమ్మల్ని క్షమించేస్తే మీరు ఇంటికి వెళ్ళాక మీ ఇంట్లో వాళ్ళు కూడా బాబర్ దయాహృదయులైపోయారు అనుకుంటారు. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కూడా ఈ విషయాన్ని అందరికీ చెప్పేస్తారు. అది మాకు అస్సలు ఇష్టం లేదు. బాబర్ తల మీద ఈ కిరీటం ఎప్పటి వరకు సురక్షితంగా ఉంటుందో తెలుసా? తన మీద భయం కొనసాగుతూ ఉన్నప్పుడే. మీరు ఇరవై సంవత్సరాల నుంచి మాకు సేవ చేశారు. ఈ మాత్రం అయితే మేము మీకు చేసి తీరాలి. వజీర్ మాలిక్, బాబాయిని మనం ఏనుగ కాళ్ల కింద అస్సలు తొక్కించకూడదు.
చెప్పండి హుజూర్.
నిజానికి వీరిని చిన్న చిన్న ముక్కలు చేసి వీరిని అడవి మృగాల ముందు పడేయండి. పాపం ఆ మూగజీవుల కడుపు నిండితే మాకు పుణ్యం వస్తుంది. వీరిని తీసుకువెళ్ళండి.
జహాపన, పొరపాటు జరిగిపోయింది, క్షమించండి.
మేం తెలుసుకొని తీరాల్సిందే. ఆగ్రా నుంచి రామకృష్ణ పండితుని వెతకడానికి వచ్చింది ఎవరు? ఏమిటా రహస్యం? ఏమిటా పన్నాగం? అతను ఎవరైనా గూఢచారా లేక సమాచారం అందించేవాడా? కానీ ఆ విషయం మాకు తెలియాలి అంటే రామకృష్ణ పండితుడి కంటే ముందు మేము అతన్ని కలిసి తీరాలి. అతన్ని కలిసిన తర్వాత మేం మొత్తం సమాచారం మహారాజు గారికి తెలియజేస్తాం. అప్పుడు రామకృష్ణ పండితుడికి శిక్ష పడుతుంది. మా దారికి అడ్డుగా ఉన్న పెద్ద ముళ్ళు శాశ్వతంగా మాయమైపోతుంది.
నా మొదటి ఎత్తైతే సఫలమైంది. ఇక వీళ్ళందరూ రామకృష్ణ పండితుడిని అనుమానించడం మొదలుపెట్టారు. ఇక ఇప్పుడు సమయం వచ్చేసింది మా రెండవ ఎత్తు అమలు చేయడానికి.
అది
ఆదాబ్ హుజూర్. ఆ నమస్కారం నమస్కారం నమస్కారం.
మీరు దొరికేశారు. మీ ప్రశ్నకి సమాధానం దొరకలేదు కదా. ఇద్దరిద్దరు తల్లులు, ఇద్దరిద్దరు తల్లుల ప్రశ్నకి పైగా మీకు కూడా తెలుసు కదా, ధనిమణి విజయనగరంలో ఏ వ్యక్తి ఉన్నా ఏ పని అయినా ఎప్పుడూ అసంపూర్ణంగా వదిలిపెట్టరు. పైగా మీరు పరదేశీయులు, అదీ కాక మీరు మా అతిథులు కూడా. అతిథి దేవో భవ. మీకున్న ఏ పనైనా మేము అసంపూర్ణంగా ఎలా వదిలేయగలం చెప్పండి. మీరు అడిగిన ప్రశ్నకి మేము సమాధానం వెతికేశాం. మీకు తెలుసా, ఆ ఇద్దరిద్దరు తల్లులో ఉన్న వ్యక్తి వేరే ఎవరో కాదు, ఆ రామకృష్ణ పండితులు గారే. అతని నివాసం ఈ వీధిలోనే మూలలో ఉంది.
అలాగే అలాగేనండి. మీ ఇద్దరికి చాలా చాలా ధన్యవాదాలు. నమస్కారం నమస్కారం నమస్కారం.
మని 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 చూడు, మన గురుగారు ఎక్కడికో పరుగులు తీస్తున్నారు. పద వినిపించుకుందాం.
దత్తమల్లారా, నాకు చాలా బాగా తెలుసు ఆ ఇద్దరు తల్లులున్నటువంటి వ్యక్తి రామకృష్ణ పండితుడే అని. నేను కేవలం మీ ఇద్దరి సహాయంతో అతన్ని ఇరికించడానికే విజయనగరంలో అడుగుపెట్టాను.
ఆగండి గురుగారు, ఆగండి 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 గురుగారు. ఏంటి ఇలా అడ్డు అదుపు లేని గుర్రంలాగా పరుగులు తీస్తున్నారు గురుగారు? ఇలా పరుగులు తీస్తూ వెళ్తే సరాసరి ఆగ్రా చేరుకుంటారు మీరు.
అరే మూర్ఖులారా, మేము ఆగ్రాకి వెళ్ళాలనుకోవడం లేదు.
అబ్బబ్బ,
ఆ ఆగ్రా నుంచి వచ్చిన వ్యక్తిని వెతకాలి.
వెతకటం ఎందుకు గురుగారు? ఆ పరదేశుడు ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు కదా.
అలాగా? ఎక్కడా?
గురుగారు, మీరు ఎంతో వేగంగా పరుగులు తీస్తూ గాలితో మాట్లాడుతున్నారు కదా, అదే సమయంలో మేము ఆ పరదేశుడితో మాట్లాడుతూ ఉన్నాం.
అయ్యో మూర్ఖులారా, మరి మాకెందుకు చెప్పలేదు? అతను ఎక్కడికి వెళ్ళాడు?
గురుగారు ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటాడు కూడా.
ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు?
గురుగారు, మేము అతనికి చెప్పేశాం, ఇద్దరు తల్లులు ఉన్న వ్యక్తి వేరే ఎవరో కాదు, రామకృష్ణ పండితుడే అని. ఈ పాటికి అతను రామ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడు కూడా.
అయ్యో మూర్ఖులారా, ఇక వెంటనే ఇక్కడి నుంచి పదండి, అతన్ని వెంబడిద్దాం.
ఈ ముగ్గురు మూర్ఖులు ఎక్కడ చచ్చారో, నేను ఏదైతే చేయబోతున్నానో దాన్ని ఈ ముగ్గురు చూడడం చాలా అవసరం.
అయ్యో అమ్మా, ఇక పదుకోంది. నేను మహారాజు కృష్ణదేవరాయలకి లడ్డూలకి కపాల కావాలి అని చెప్పేశాను. మీరు నిశ్చయంగా పడుకోండి. మన సైనికులు మొదటి పని నీ లడ్డూలని సురక్షితంగా ఉంచుతాం. అయ్యో అమ్మ, ఇంకా పదుకోంది పదుకోంది. అయ్యో అమ్మా, నువ్వు కళ్ళని తిప్పొద్దు. నువ్వు కళ్ళ తిప్పితే సైనికులందరికీ గాయాలవుతాయి. అప్పుడు కాపలా ఎవరు కాస్తారు?
అందరూ చాలా వింతగా ఉన్నారు. ఈ ముసల్ది ఖచ్చితంగా పూర్వజన్మలో చండీరాణై ఉంటుంది.
ఎందుకు ఆగిపోయారు గురువుగారు? ముందుకు పదండి.
ముందుకు సాగండి గురుగారు.
అయ్యో, ముందుకు పదండి.
రే, ఇక్కడి నుంచి కాదు.
ఎందుకు గురుగారు ఇంత రాత్రి వేళ మీ దారికి అడ్డుగా నల్లపిల్లి కనిపించిందా?
పిల్లిదేముందిరా, మేము సింహాన్ని దాటుకుని కూడా వెళ్ళిపోగలం. కానీ ఈ అమ్మ ఇంకా ఆవిడ కర్ర, వీరి ముందు నుంచి వెళ్ళడం ప్రాణాపాయం కావచ్చు. అందుకే మేము అటువైపు నుంచి వెళ్తాం. మీరు కూడా మా వెనకే వచ్చేయండి.
అలాగే గురువుగారు, నిదానంగా నిదానంగా రా రా.
ఇప్పుడు ఈ రామకృష్ణ పండితుడవుతాడో మా పావుగా.
హుజూర్ రామకృష్ణ పండితులు గారు, బాద్షా బాబర్ గారు మీకోసం ఒక ముఖ్యమైన సమాచారం పంపించారు. కొంచెం జాగ్రత్తగా వినండి. సరిగ్గా ఈ రోజు నుంచి ఇరవై రోజుల తర్వాత, అంటే అంటే అక్రబ్ అంటే అమావాస్య రోజు రాత్రి, ఆ రోజు షెహన్షా బాబర్ గారు తమ మొఘల్ సైన్యంతో పాటుగా విజయనగరం మీద ఆక్రమణ చేసేస్తారు. అప్పుడు మీరు ఆ చీకటి రాత్రిని ఆసరాగా తీసుకుని విజయనగర సరిహద్దుల్లోని దక్షిణ ద్వారాన్ని తెరిచి మొఘల్ సైన్యాన్ని లోపలికి ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. మీకు అర్థమైంది కదా? బాద్షా బాబర్ గారు ఇంకొకటి కూడా చెప్పారు. ఏ విధంగా అయితే ఈ రోజు వరకు మీరు ఏ విధంగా అయితే ఈ రోజు వరకు మీరు మీ పనులన్నీ సక్రమంగా పూర్తి చేశారో అదేవిధంగా ఈ పని కూడా మీరు చాలా చక్కగా పూర్తి చేయాలి. బాద్షా బాబర్ గారు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నారు. వారు ఆగ్రాలో ప్రకటించేశారు కూడా. అక్కడ ఒకవైపు మహారాజు శ్రీకృష్ణదేవరాయని తల తెగిపడుతుంది, మరోవైపు మీరు మహారాజుగా పండితులు రామకృష్ణ గారు అయిపోతారు. మీకు రాజ్యాభిషేకము జరుగుతుంది.
ఓరి భగవంతుడా!
కేవలం ఇరవై రోజులు అంతే. అమావాస్య నాటి నల్లని చీకటి రాత్రి విజయనగర సరిహద్దుల్లో దక్షిణ ద్వారం, అప్పుడు మీరైపోతారు మహారాజు పండిత రామకృష్ణుల వారు.
ఓహోహోహోహో, అయితే ఇదన్న మాట రామకృష్ణ పండితుడి నిజస్వరూపం. ముఘలీయులతో కలిసి పన్నాగాలు పన్నుతున్నాడా? మహారాజవ్వాలని కలలు గంటున్నాడా? శివ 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 శివ, అనర్థం, ఘోరమైన అనర్థం.
విన్నారా గురువుగారు? ఈ జూపూర్ మహాశయుడు రామకృష్ణ పండితునితో కలిసి చాలా విధ్వంసకర సమాచారాన్ని అందజేస్తున్నాడనుకుంటాను గురువుగారు.
గురువుగారు, ప్రతి ఒక్క మాటని చెవులారా జాగ్రత్తగా వినండి. ఈ మాటలకి అర్థం ఏమిటో మేం మీకు తర్వాత చెప్తాం. మేమున్నాం కదా.
ఏమైంది?
అయ్యో, పారిపోతున్నాడు, పారిపోతున్నాడు! అతన్ని పట్టుకోండి, అతను పారిపోకూడదు.
మణి మణి చూస్తుంటే అతను పారిపోయినట్టున్నాడు.
అరే, కనిపించడం లేదంటే పారిపోయి ఉంటాడు కదా.
మణి, గురుగారు చెప్పి నిజమే. ఇతను నిజంగా చాలా పెద్ద పన్నాగంతో ఇక్కడికి వచ్చాడు. పద
పద పద, లోపలికి వెళ్ళి చూద్దాం. ముసలోడు చనిపోలేదు కదా, ముసలోడి ఆట ముగిసిపోలేదు కదా. పద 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 పద.
పద పద పద.
అయ్యో గురుదేవా, మీరింత రాత్రివేళ నా గది బయట ఏం చేస్తున్నారు? ఓ అయ్యో, ఎలా పడిపోయారు?
మమ్మల్ని ముట్టుకోవద్దు, మమ్మల్ని ముట్టుకోకు.
ఉండండి, లేపుతాను.
నీ చేతులతో మమ్మల్ని ముట్టుకోవద్దు.
ఏమైంది గురుదేవా, ఎందుకలా అంటున్నారు?
ఏ చేతులైతే శత్రువులతో కలిపావో ఆ చేతులు మమ్మల్ని తాకడానికి వీల్లేదు. దూరంగా ఉండవు, తప్పుకో.
ఏ?
మేమన్నీ వినేశాం. నువ్వు అతనితో చేసిన రహస్య సమాచార చర్చలు, పరామర్శలు అన్నీ. రాజ్యద్రోహి, నీ నాటకాల బండారం మొత్తం బయటపడిపోయింది రామకృష్ణ. మహారాజు గారిని వెన్నుపోటు పడవాలనుకుంటున్నావా? విశ్వాసఘాతకుడా! మేం ఇప్పుడే వెళ్లి మహారాజు గారికి నువ్వు చేసిన పనులన్నీ తెలియజేస్తాం. గుర్తుపెట్టుకో రామకృష్ణ పండితుడా, మేము జీవించి ఉండగా నువ్వు నీ అవాంఛనీయ ఉద్దేశాలతో ఎప్పుడూ సఫలం కాలేవు కాలేవు.